నమస్కారం ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతులకు మేము అనుకూలంగా ఉన్నాం రైతులకు మేలు చేస్తున్నామని చెప్పేసి రైతులకు మోసం చేసి నిలువు రైతులను నిలువు దోపిడీ చేస్తున్న ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఏ రకంగా మోసం చేసిందంటే రైతుల వద్ద ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వరి పంట కొనుగోలు చేసిన అందులో ఒక క్వింటాల్కు ఐదు కిలోల చొప్పున ధాన్యం కొట్టేసినారు జొన్నల కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక క్వింటాల్కు ఆరు కిలోల నుంచి పది కిలోల వరకు జొన్నలు రైతులైతే దోపిడీ చేసిన ఈ రకంగా రైతులను దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు ఎన్ని రకాలుగా మోసం చేసిండ్రంటే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు ఆ రుణమాఫీ అనేది హుల్లికే చాలా అరవై ఐదు డెబ్బై ఐదు శాతం రైతులకు రుణమాఫీ అసలు చెయ్యని లేదు అది ఒక మోసమే రైతులకు రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పేసి మాట్లాడాను కానీ రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చుడు మానేసి రైతుబంధు ఇస్తున్న రైతు బంధునే రెండు పర్యాయాలు ఖరీఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇవ్వలేదు రబీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇవ్వలేదు ఇప్పుడేమో మేము అందరికీ రైతు బంధు ఇస్తామంటారు అంతకుముందు మాట్లాడిందేమో కేసీఆర్ ఎవరికి పడితే వాళ్ళకి విచ్చలపెట్టించు మేము ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తామంటారు అంటే ఈ రైతు బంధు ఇది ఏదైతే చేస్తుండ్రో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇది కేవలం ఎలక్షన్స్ జట్టు మాత్రమే రైతులందరూ దయచేసి ఆలోచించండి అర్థం చేసుకోండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంచిపోయిన డబ్బులని కూడా ఇవ్వకుండా అట్లనే ఆపి ఎలక్షన్ సందర్భం ఎంపీ ఎలక్షన్ సందర్భంలో ఇచ్చి మన ఓట్లు వేసుకొని మనకు మోసం చేసిన మళ్ళీ ఇస్తారు కదా అని మనం ఎక్స్పెక్ట్ చేసినాం రెండు పర్యాలు మనకి ఇవ్వలేదు తర్వాత ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి అదే మాదిరిగా జడ్పీస్ ఎంపీటీస్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇస్తుండ్రు ఈసారి మనం మోసపోతే కనుక వీళ్ళు మాకు రైతు భరోసా ఇచ్చిందని చెప్పేసి మోసపోతే కనుక అది కూడా ఏడు వేలన్నర ఇస్తామని ఆరు వేలు ఇస్తున్నారు మోసపోతే కనుక మనకు భవిష్యత్తులో మనకి రైతు బందే రాదు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రైతుల మంత్రం కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి బిడ్డ మీరు మాతో ఆటలాడుకుంటే రేవంత్ రెడ్డి నీ తోడుకలు తీస్తాం ఈ ఎలక్షన్లో నీకు బరాబర్ బుద్ధి చెప్తాం మేము టీఆర్ఎస్కి ఓటేస్తే నువ్వు చేసింది తప్పనే నీకు అర్థమవుతుంది కాబట్టి మేము ఆ రకంగా టీఆర్ఎస్ కోటేసి బుద్ధి చెప్తాము అప్పుడు బుద్ధి చెప్తేనే నీకు బుద్ధి వచ్చి నువ్వు ఇయ్యగలుగుతామని చెప్పేసి మనము ఓటు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాలి కాంగ్రెస్ని పొందబెట్టాలని చెప్పేసి నేను రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి పచ్చి పచ్చి మోత మోసగాడు మరి వాళ్ళు ఎన్నెన్నో రకాలుగా మాట్లాడిన అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్కు డబ్బులు ఇస్తామన్నారు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో పెద్ద అవినీతి ఏదైతే ఇంప్లిమెంట్ కాస్ట్ ఉందో దానికంటే కాస్ట్ ఎక్కబెట్టేసి నాసిరకమైన ఇంప్లిమెంట్ ఇచ్చుకుంటూ మరి ఆ సబ్సిడీలు కూడా వాళ్ళే కొట్టేస్తారు అవి ఇస్తామంటే కూడా తీసుకుంటూ వాళ్ళు లేరు ఎరువులకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని అవకతవకలకు రైతులకు అన్యాయాలకు పాల్పడుతుంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే సరైన తరుణము మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు కోడించి దాన్ని భూస్థాపితం చేస్తేనే మాకు భవిష్యత్ అనేది ఉండదని కాంగ్రెస్ కనువిప్పై మనకు కంటిన్యూస్గా రైతులకు మేలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను రైతులందరూ కూడా ఇది ఎన్నికల స్టంట్ అని గుర్తించి మీరు కూడా బీఆర్ఎస్ పార్టీకే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండదండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తుంది రైతులందరికీ బోనస్ ఇస్తామని చెప్పింది అన్ని పంటలకు కానీ చివరికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ మరొక మంత్రి మంత్రివర్గం అంతా కూడా చెప్పింది ఏంటంటే మేము సన్నవాడులకు మాత్రమే ఇస్తామని చెప్పారు ఆ సన్నవడులకు రబీ రెండు వేల ఇరవై ఐదుకు మాత్రం ఇచ్చారు ఈ ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదుకు ఆ బోనస్ ఇస్తామన్న బోనస్ అది కూడా వాళ్ళు చివరికి చెప్పిన అబద్ధం కూడా అది కూడా నిలబెట్టుకోలేదు అదే మాదిరిగా జొన్నల కొనుగోలు చేసి ఇప్పుడు రెండు రెండు మాసాల నుంచి కొనుగోలు చేస్తున్నారు ఇప్పటికీ జొన్నలు కొనుగోలు చేసిన జొన్నలకు రైతులకు ఇంకా డబ్బులు వాళ్ళకు జొన్నలకు సంబంధించిన డబ్బులు ఇంకా చెల్లించలేదు అది తొందరగా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం